గాయత్రి విద్యానికేతన్ స్కూల్ విద్యార్థుల జకోటియా కవర్ ఫ్యాక్టరీ సందర్శనం. గాయత్రి విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థులు జకోటియా కవర్ ఫ్యాక్టరీని సందర్శించి పరిశ్రమలకు అవసరమైన కవర్ల తయారీ విధానాన్ని సమగ్రంగా అధ్యయనం చేశారు. అల్ట్రాటెక్ వంటి సంస్థల కోసం తయారు చేసే కవర్లు, రైస్ బ్యాగులు, అలాగే వివిధ రకాల ఇండస్ట్రియల్ కవర్లు ఎలా రూపుదిద్దుకుంటాయో పిల్లలు ప్రత్యక్షంగా పరిశీలించారు. పరిశ్రమ దర్శనంలో భాగంగా విద్యార్థులు ముడి పదార్థాల వాడకం, కటింగ్, ప్రింటింగ్, స్టిచింగ్, లామినేషన్, చివరి దశ ప్యాకింగ్ వంటి మొత్తం తయారీ ప్రక్రియను నిశితంగా గమనించారు. ఫ్యాక్టరీ సిబ్బంది విద్యార్థులకు యంత్రాల పని విధానం మరియు ఉత్పత్తి నాణ్యత నియంత్రణపై వివరించారు. సందర్శనం ద్వారా విద్యార్థులు పాఠ్యపుస్తకాలకతీతంగా ప్రాయోగిక జ్ఞానం పొందడం విశేషం. పరిశ్రమల పనితీరు, ఉత్పత్తి దశలు, ఉద్యోగ అవకాశాలపై అవగాహన పెంపొందించడంలో ఫ్యాక్టరీ ట్రిప్ ఎంతో ఉపయోగపడిందని ఉపాధ్యాయులు తెలిపారు. గాయత్రి విద్యానికేతన్ స్కూల్ నిర్వహించిన ఈ విద్యాయాత్ర విద్యార్థుల్లో పరిశ్రమలపై ఆసక్తిని పెంచింది.